ఎక్కడికి?
చెప్తా పదా. Siddhu Polishetty, gender male, age twenty five, blood group O negative, lives in B H E L, unmarried, Facebook status single, startup కంపెనీలో చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. No criminal history. F I Rs ఏమైనా ఉన్నాయా అని ఆన్లైన్ చెక్ చేశా. పేరెంట్స్కి వచ్చేటైతే
కావ్య, ఏంటిదంతా? ఎక్కడికి వెళ్తున్నాం?
ఫస్ట్ తన ఆఫీస్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఏంటి ఆఫీసా? Kavya, no way, that's his work place.
నీకు తెలీదు, అబ్బాయి ఎలాంటి వాడో తెలియాలంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి.
కావ్య, ఆఫీస్ ఉంది అటు కదా.
ఈస్ట్ ఫేసింగ్ లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్ లో పాండబా ఉంటుంది.
ఉంటే
గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ.
చెప్పండి మేడం, ఏ సిగరెట్ కావాలి?
ఇదని తెలుసా?
సిద్ధు సారు.
ఎంతుందండి ఖాతా?
సార్ వల్ల బేరం ఏమున్నదండి, ఆయన సిగరెట్ అలవాట్లేదు, ఇంకా ఖాతా ఎక్కడి నుంచి వస్తుంది?
మరి గుట్కా, జర్దా, ఖైని?
ఎప్పుడైనా వస్తే స్వీట్ పాన్ కోసం వస్తాడండి, అది కూడా స్వీట్ లేకుండా. బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా.
సరే, thank you. పదవే.
హలో, సిద్ధూ సార్కి ఏదో సంబంధం వచ్చినట్టుందండి, అమ్మాయి తొరిపోలు అనుకుంటా. ఎంక్వైరీకి వచ్చారు, సార్ చూసుకోండి మరి.
సిద్ధు కూర్చునే చైర్ ఇదే. మన క్యాజువల్ గా టూ మినిట్స్ కూర్చున్నాను, వెంటనే ప్రమోషన్ వచ్చేసింది.
సిద్ధుకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ. ఒకసారి తనకొచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచి కొనివ్వటం నేను చూశాను. అప్పటి నుంచి నా టైం బాగైపోయింది. ఏ రోజు కూడా ఈ వాచ్ టెన్ దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీస్ రావడం అనేది నేను చూడలేదు మేడం.
షేరింగ్ is caring అనేది చాలా బలంగా నమ్ముతాడు సిద్ధు. అంతేందుకు, లాస్ట్ పెగ్ కూడా షేర్ చేసుకుందాం అంటాడు. అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట.
Girl friends, love stories.
Siddhu అసలు అమ్మాయిలతో మాట్లాడడం నేను ఎప్పుడూ చూడలేదు, ఒక్కరితో తప్ప. ఆ ఐఫోన్ లో సిరితో తప్ప. సిద్ధు లైఫ్ లో ఈమెయిల్సే గాని ఫీమేల్స్ లేరు. పాపం.
Rajesh is wonderful guy. తను ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే. రాజేష్ ని ఎవరు వదులుకోలేరు.
రాజేష్ ఎవరు?
మీరు రాజేష్ గురించి రాలేదా?
నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి.
Siddhu is a wonderful guy. తను ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే. సిద్ధుని ఎవరు వదులుకోలేరు.
రెసీను, ఓ కింగ్స్ కొట్టు.
పొగ త్రాగుట ఈ సిచ్యువేషన్ కి హానికరం.
మైండ్ దొబ్బిందారా?
అమ్మాయి తరపున ఎంక్వైరీకి వచ్చారండి, మీకు ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు.
ఏ అమ్మాయిరా?
కొంచెం వెనక ముందు చూసుకోండి.
రండి.
అయితే మాకేమైనా భయమా?
మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారండి? నేను సిగరెట్ తాగుతానో లేదో అవన్నీ మీకెందుకు?
బ్యాక్గ్రౌండ్ చెక్ అండి.
బ్యాక్గ్రౌండ్ చెక్కా? దేనికి? నేను మీ హోటల్లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా, మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు?
కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా. స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మర్డర్ చేయరని గ్యారంటీ ఏంటి?
ఎక్స్క్యూజ్ మీ, మేము stand up comedians madam, criminals కాదు. అయినా మేడం, షోలో కంటెంట్ ఏముందో తెలుసుకోవాలంటే ఫైవ్కి ఓపెన్ మైక్కి రండి, ఇలా ఆఫీస్కి రావడం ఏంటండి?
ఓపెన్ మైక్ ఏంటి?
మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి.
Listen listen, evening five o'clock open mic వస్తాను. I'll see you there. Nura.
ఏంటి సార్ మ్యారేజ్ సెట్ అయిందా? మీరు మంచోడు, మనసున్నోడు, రాముడని ఒక రేంజ్ లో అబద్ధం చెప్పాను సార్. సార్ ఒక ఎందుకు కొట్టండి.
ఐదు వందలు దేనికిరా? నువ్వు చెప్పినావని నిజాలేగా.
ఆ? ఆ, ఆ.
Thank you, thank you, thank you, thank you very much. Comedy skit అదిరిపోయింది పని. సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి. దీన్ని డబల్ చేయడానికి వచ్చేస్తున్నారు the next stand up comedian Siddhu.
Thanks Keep it going for Sai Kiran. Hi.
Hi.
ఏ మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు, కొంచెం ఎక్స్ట్రా నవ్వండి, పరువు తీకండి. నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం కావండి. వెళ్ళే ఉంటారు కదా, నువ్వు వెళ్ళుండవులే కానీ అక్కడ కుక్స్ ఉండరు, మాస్టర్ షెఫ్స్ ఉంటారు. నాకు అర్థమైంది ఏంటంటే ఐటెం పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట, అంతే కదా. ఫస్ట్ వెయిటర్ వస్తాడు. So would you like to have some baked feta, sumac carpaccio, grilled aubergine, eggplant aviole? ఏంటేంటేంటేంటి? ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా, నువ్వు చెప్పింది బై హార్ట్ చేసుకొని మళ్ళీ పిలుస్తాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు. Sir, what would you like to have? Yeah, I will have third page fourth item. మనం ఎక్కడ పలుకుతాం అవన్నీ? ఫైనల్గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్లో ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు. ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ వంకాయ కూర గాయ్స్, it's bloody వంకాయ. నాకు మండింది. నేను వెయిటర్ పిలిచి, అరే ఇట్రారా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ఏంటిది వంకాయ? Yes sir. మరి ఆబర్జీన్, ఫెనలి అవన్నీ ఎందుకురా? వంకాయ అని పెట్టచ్చు కదా పేరు. సార్ దానికి వంకాయ అని పేరు పెడితే ఆ ఐటమ్కి మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేయలేం కదా సార్. సార్ ఇది ఫైన్ డైనింగ్, ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ వేసాం. Thank you very much guys. My name is Siddhu. Thanks for coming. Thank you very much. Hey thanks man, thank you. Hey thanks వచ్చినందుకు. రండి కూర్చుందాం.
Yeah.
That was funny.
Thank you. మేము నవ్వుతో మాత్రమే చంపుతాం.
I'm so sorry about that.
పర్లేదులేండి.
నేను ఒకటి అడగనా?
యా,
మీకు స్టాండప్ కామెడీ గురించి ఎప్పటి నుంచి? I mean you're such a natural.
thank you.
Stand up కామెడీలో మీకేం నచ్చింది?
ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి, తనకు బ్రేకప్ అయి ఉండొచ్చు, ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ మేము అక్కడ నుంచోని జోక్స్ చెప్తున్నంతసేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ అలా మాయమైపోతాయి. ఆ టైంలో ఆ లైఫ్ అంత కష్టం కాదులే, బాగుంది అనిపిస్తుంది. కామెడీకి ఉన్న పవర్ అది.
Wow, intense.
Client impress అయితే ఇంకా దానికంటే ఏం కావాలండి మాకు?
ఇంప్రెస్ సరే, మాస్టర్ షెఫ్ మీద జోకులేస్తున్నావేంటి?
ఏ అది మీ గురించి కాదండి, అది పక్క హోటల్లో. లేకపోతే ఏంటండి, గ్రిల్డ్ ఆబర్జిన్ హాయిగా వంకాయ అనొచ్చుగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా గ్రిల్డ్ ఆబర్జిన్ ట్రై చేసావా?
ఏ ఆబర్జిన్ గిబర్జిన్ వేస్ట్ అండి. మీరు పక్కనే ఒక ఫేమస్ వంకాయ బజ్జి బండి ఉంది, మీరు ఫస్ట్ అక్కడ టేస్ట్ చేసి చూడండి. మీరు రండి నాతోటి, కమ్. ఇదే
Famous mirchi bajji centre.
Yeah చెప్పాను కదా ఫేమస్ అని. రండి రిమలేష్.
నమస్తే సార్.
మేడము ఫైవ్ స్టార్ హోటల్లో చాలా పెద్ద షెఫ్. సో నువ్వు రోజు వాడే ఇంజిన్ ఆయిల్ కాకుండా ఏదన్నా స్పెషల్గా వాటికి ఆయిల్ వాడి వాళ్ళ.
ఏం సార్ నిజాలు చెప్తుండ్రు? ఈసారి పారాసిటాల్ ఫిక్స్.
అలాగే
What?
Joke చేస్తున్నామండి.
ఆయన కూడా స్టాండప్ కామెడియనా?
లేదు, వాడికి స్టేబుల్ ఇన్కమ్ ఉందిలేండి.
సార్ తీసుకోండి.
Thank you రా.
ఇదేనా మీ వంకాయ బజ్జీ?
Please try. ఎలా ఉంది? స్పైసీ ఉంటుంది కొంచెం. ఈ క్లైమేట్గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి. పర్లేదు, మెల్లదేనండి. అవును, మీరు షెఫ్ అవ్వాలని ఎందుకు అనుకున్నారండి?
మా అమ్మ, తనే నా ఇన్స్పిరేషన్. అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది. రోజుకో కొత్త రెసిపీ, దానికో కొత్త పేరు. Chiranjeevi chai, Balayya biryani, Nagma noodles. She was something very funny. తన ఫుడ్ను ఎక్స్పీరియన్స్ చేసేది. And I loved it. ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను. క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది.
That's my chef story.
అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకం అని. మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి. అబ్బో, ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది. You know what, you should definitely come home some time. మీరు మా అమ్మ కలిసారంటే ఇక కిచెన్లో పిచ్చెక్కిస్తారు. ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్లో మా ఇల్లు. మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి.
Sure.
Yeah.